టిడిపి అధినేత చంద్రబాబు జనసేనాని పవన్ కళ్యాణ్ పై వరుసగా రాళ్లదాడి చేస్తున్న ఏపీ ప్రభుత్వం నియంత్రించలేకపోతుందని అరకు కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మండిపడ్డారు అల్లరి మూకల్ని నియంత్రించడంలో పోలీసులు వైఫల్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల రక్షణ కల్పనలో వైఫల్యం చెందిందన్నారు నాయకులు బరిలో ఉన్న అభ్యర్థులకు ప్రజలకు రక్షణ కల్పించలేని ఏపీ సీఎస్ఆర్ డిజిపి తక్షణమే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు ఈ వరుస సంఘటనలపై ఎన్నికల కమిషన్ కూడా తక్షణమే స్పందించి పాద్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భద్రతా వ్యవహారంలో ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే చర్యల్ని సహకరించకూడదని కొత్తపల్లి గీత స్పష్టం చేశారు రాష్ట్రంలో ఈ రోజు చాలా దురదృష్టకరమైన పరిస్థితి ఉంది ఎందుకంటే నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీద రాళ్ళదాడి జరిగిందని ఆయన చెప్పడం జరిగింది అలాగే మరికొన్ని సంఘటనలు నిన్న ఇవాళ్లలో జరిగిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద కూడా రాళ్లు వేయడం జరిగింది అలాగే డీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద కూడా రాళ్ల దాడి జరిగింది రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడం విషయంలో ప్రజా ప్రతినిధులకు రక్షణ కల్పించడం విషయంలో ప్రభుత్వం పూర్తిగా ఈరోజు వైఫల్యం చెందింది అండ్ ప్రజాప్రతినిధుల మీద జరిగే దాడులు ప్రభుత్వ వైఫల్యమే కాకుండా ఈరోజు మన డీజీపీ మన సీఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీని మీద రియాక్ట్ అవ్వకపోవడం ప్రజాప్రతినిధులందరూ ఈరోజు బరిలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఒక సీరియస్ థ్రెట్ ఉంది ఈరోజు సో ఈ ఈ చర్యలు ఈవేళ జరుగుతున్న పరిస్థితులను చూసి డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ దీని మీద చర్యలకు ఉపక్రమించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే మనం చూస్తుంటే ఈరోజు పర్మిషన్స్ పేరుతో వేధిస్తున్నారు పర్మిషన్స్ వచ్చిన తర్వాత ర్యాలీల్లో ఒక్క పోలీస్ అధికారి కూడా కనిపించట్లేదు ఈరోజు ఏ సంఘటన జరిగినా రాష్ట్రంలో ఖచ్చితంగా బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీదకి వెళ్తుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఈరోజు కోర్డ్ ఉన్న సందర్భంలో ఇక్కడ ఏ చర్యలు కావాలో ఆంధ్రప్రదేశ్లో తగిన చర్యలు చేపట్టవలసిందిగా చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను